రాజమౌళి సినిమా అంటే బ్రేక్ లేని లారీ అన్నమాట. ఒకసారి షూటింగ్ మొదలుపెట్టిన తర్వాత హాలిడేస్ ఉండవు. హీరోలు పూర్తిగా జైల్లో ఉన్నట్టే. అప్పుడప్పుడు తీసుకునే చిన్న బ్రేకులు మినహాయిస్తే లాంగ్ బ్రేక్ అనేది ఇవ్వడు జక్కన్న. అది ఆయన వర్కింగ్ స్టైల్. హీరోలు కూడా అందుకు సిద్ధపడి ఆయనతో సినిమా చేయడానికి వస్తారు. కానీ ఎందుకో తెలియదు మరి, మహేష్ బాబు కోసం మాత్రం చాలా మారిపోతున్నాడు రాజమౌళి. ఇదివరకు ఇతర హీరోలకు ఇవ్వని చాలా బెనిఫిట్స్ మహేష్కి ఇస్తున్నాడు జక్కన్న. షూటింగ్ మొదలుపెట్టిన కొన్ని రోజులకే పాస్పోర్ట్స్ తీసుకుని సింహాన్ని లాక్ చేశాను అని ఇన్స్టాగ్రామ్ లో రిలీజ్ చేశాడు రాజమౌళి. అది చూసిన తర్వాత 2-3 ఏళ్ల వరకు మహేష్ బాబు పరిస్థితి కూడా ఇంతే అనుకున్నారు. కానీ ఆ పాస్పోర్ట్స్ మళ్లీ తన చేతికి తెచ్చుకోవడమే కాదు, ఆ మధ్య ఫారిన్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చాడు సూపర్ స్టార్. అసలు రాజమౌళి సినిమా మొదలుపెట్టిన తర్వాత మధ్యలో బ్రేక్ తీసుకోవడమే పెద్ద విషయం అనుకుంటే ఫారెన్ మెట్ ట్రిప్ వెళ్లి రావడం అనేది ఆస్కార్ గెలిచినంత విషయం. అది మళ్లీ మళ్లీ చేసి చూపిస్తున్నాడు మహేష్. తాజాగా SSMB 29 సినిమాకు 40 రోజుల బ్రేక్ ఇచ్చాడు రాజమౌళి. నమ్మడానికి కాస్త కష్టంగా అనిపించినా కూడా ఇదే నిజం. ఏ సినిమా కొత్త షెడ్యూల్ 40 రోజుల తర్వాత మొదలు కానుంది. దీనికి కారణం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడమే. బయట ఎండలు మండిపోతున్నాయి. ఇలాంటి సమయంలో షూట్ చేయడం కష్టమని నిర్ణయించుకున్న జక్కన్న చిత్ర యూనిట్ కు 40 రోజులు సమ్మర్ హాలిడేస్ ఇచ్చాడు. జూన్ చివరి వారం నుంచి కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. ఈలోపు కుటుంబంతో పాటు ఒక పెద్ద ట్రిప్ వేసి రానున్నాడు మహేష్. వచ్చిన తర్వాత ఫుల్ జోష్ లో షూటింగ్ చేయనున్నాడు. మరోవైపు రాజమౌళి కూడా ఫారిన్ ట్రిప్ వెళ్తున్నాడని తెలుస్తోంది. త్వరలోనే ఫ్యామిలీతో పాటు ఆయన కూడా దేశం దాటి వెళ్లబోతున్నాడు. మొత్తానికి గత సినిమాలతో పోలిస్తే మహేష్ బాబు కోసం తనను తాను చాలా మార్చుకుంటున్నాడు దర్శకధీరుడు. రాజమౌళి కోసం మహేష్ బాబు మారిపోతాడేమో అనుకుంటే రాజమౌళినే తన దారికి తెచ్చుకుంటున్నాడు మహేష్. ఇది నిజంగా గొప్ప విషయమే. జూన్ చివరి వారం నుంచి నాన్ స్టాప్ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. కెన్యాలో భారీ షెడ్యూల్ పూర్తయిన తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ లో మరికొన్ని సన్నివేశాలు షూట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వేసిన కాశీ మహానగరం సెట్లో మేజర్ పార్ట్ షూటింగ్ జరగనుంది. 2027 సమ్మర్ కానుగ్గా ఈ సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. దాదాపు 1000 కోట్ల బడ్జెట్ తో KL Narayana pan world సినిమాగా దీన్ని నిర్మిస్తున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇందులో కీలక పాత్రల్లో నటిస్తున్నారు.